జగన్ నెల్లూరు పర్యటనలో YCP ఫేక్ దృశ్యాన్ని హోంమంత్రి అనిత బయటపెట్టారు. YCP అధికారిక యూట్యూబ్ ఛానల్లో జగన్ నెల్లూరు పర్యటన పేరుతో ప్రసారం చేసిన దృశ్యాల్లో బంగారుపాళ్యం ప్రజల్ని మిక్సింగ్ చేశారు. జగన్ నాటకంలోని ఈ ఫేక్ దృశ్యాన్ని హోంమంత్రి అనిత మీడియా సమావేశంలో ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఇవే దృశ్యాలను సాక్షి టీవీలో ప్రసారం చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించినందుకు భారతి సమాధానం చెప్పాలని అనిత డిమాండ్ చేశారు.
అంటే వీళ్ళు ఎలాగ మనల్ని మోల్డ్ చేస్తారు, ఎలాగ పబ్లిక్కి రాంగ్ మెసేజ్ పంపిస్తున్నారని చెప్పడానికి మీకు ఒక ఇక్కడ ఒక విషయం కూడా చూపించాలి.
మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ యాక్యురేట్ గా ఉండాలా, ఫేర్ గా ఉండాలా. The story that whatever we present, we should not hide any fact, we should not overlook any.
మా భారతిరెడ్డి గారు, మీరు చెప్పిన దానికి చేసేదానికి ఏమైనా పొంతనుందా? ఒకసారి అది చూడండి ఒకసారి. అది live Y S R C P chief Y S Jaganmohan Reddy Nellore tour. Just ఒక్కసారి అది ఎలా చూడండి. ఎస్, అక్కడ క్లో అక్కడ పాజ్ చేయండి అమ్మ ఒకసారి. అక్కడ ఒకసారి చూడండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాళ్యం. ఈరోజు సాక్షి టీవీలో కిందన చూడండి, Nellore tour, Y S R C P chief Jaganmohan Reddy Nellore tour. ఇది official page, Y S R C P official, Y S Congress party. Okay, ఇది సాక్షి టీవీలో వీళ్ళు ప్లే చేస్తున్నది. అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ వ్యవసాయ కమిటీ బంగారుపాళ్యం. జస్ట్ కొంచెం అలా బ్యాక్ రండి ఒకసారి, ఇది నెల్లూరు టూర్ అని చూపిస్తారు. అంటే జనాలు లేక జనాలను చూపించుకోవటానికి, ఒక మభ్య పెట్టడానికి, అవాస్తవాలను వాస్తవంగా చిత్రీకరించడానికి, లేనిది ఉన్నట్లు చిత్రీకరించడానికి సాక్షి టీవీ ఇంత దిగజారుడుతనానికి దిగజారుతుందా? అమ్మ భారతిరెడ్డి గారికి నేను స్ట్రైట్ క్వశ్చన్, ఏమైంది మీ తాలూకా క్రెడిబిలిటీ? మీ టీవీనే, మీ టీవీలో వేసుకున్నది ఈరోజు, నేను ఎప్పుడుదో గురించో మాట్లాడట్లా, ఈరోజు మీ మీ క్రెడిబిలిటీ ఏమైంది? ఎట్టి పరిస్థితుల్లోని వాస్తవాలను హైడ్ చేయకూడదని చెప్పున్నారు ఇందాక, మరి ఎందుకు ఇలాగా చేయాల్సిన అవసరం వచ్చింది? పక్కకు పెట్టండి అమ్మా బంగారుపాళ్యంది ఒకసారి. అదే మనకి మెయిన్. యాభై సెకండ్ల వీడియోలోనే మధ్య మధ్యలోని పాతవి టూర్లు కూడా యాడ్ చేసేసి దాన్ని మిక్సప్ చేసేసి జనాలకి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇదేనా మీ క్రెడిబిలిటీ? ఇదేనా ఒక other coin side, other coin coin other side నుంచి చూపిస్తామని చెప్పారు? దీనికి ఏం సమాధానం చెప్తారు?
దీనికి ప్రజలకి ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు? అంటే ఈ టూర్లలోని వీళ్ళు సాక్షి టీవీ పరంగా వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారం ఒకవైపు, లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు, నువ్వు చేసిన ఆ రోజు చేసిన కుక్కత వ్యవహారం, గులకరాయి వ్యవహారం అక్కడితో క్లోజ్. ఇంక అక్కడి నుంచి ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే కనిపించట్లే. ఈరోజు మేము పరదాలు పెట్టట్లే, మీకు హౌస్ హౌస్ అరెస్టులు చేయట్లే, మీకు పర్మిషన్లు ఇస్తున్నామంటున్నాం. కనీసం మహిళల మీద కన్సర్న్ లేదు. నేను ఈరోజు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి చెప్ గురించి చెప్తున్నా, నువ్వు నిజంగా యాత్ర చేయాలి, నిజంగా పరామర్శించాలంటే ప్రశాంతి రెడ్డి గారి ఇంటికి వెళ్ళి పరామర్శించు.